జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండలం గొల్లబుద్ద నుండి రాజునాయకుంట వరకు మిగులు రోడ్డు, దూదేకులపల్లి నుంచి రేగడగుట్ట వరకు 4.5 కోట్ల బీటీ రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ దివ్యాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్. పాల్గొన్న ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ.
ఓకే. స్టార్ట్ అయింది.
అన్నా, మొదటిసారి మా ప్రాంతానికి వస్తున్నావు, శాసనసభ్యుడు అయినావు, గిరిజన శాఖ మంత్రి అయినావు. మరి నీ శాఖ నుంచి 4 కోట్ల 30 లక్షల రోడ్లు ఏదైతే గొల్లబుద్దారం నుంచి రాజ్నాయక్ తండ వరకు, దూదేకులపల్లె నుంచి రేగడిగుంట వరకు 4 కోట్ల 30 లక్షల రోడ్ల యొక్క కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయమని చెప్పేసి వారు కోరడం జరిగింది. దానిలో భాగంగా, ఎందుకంటే నేను ఒక కార్మిక కొడుకు నుంచి, కార్మిక కుటుంబం నుంచి వచ్చిన వాడిని, భూపాలపల్లి ప్రాంతం కానీ ఈ ప్రాంత ప్రజల కష్టాలు తెలిసిన వాడిని. మరి ఈ గిరిజనులకు సంబంధించిన మా రోడ్ల విషయం లోపల నేను మంత్రిగా బాధ్యతలు స్వీకరించినాక ఈ రాష్ట్రంలో సుమారు 740 కోట్ల రూపాయలు రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో గిరిజన తండాలకు, గిరిజన వాడలకు, ఆదివాసుల వాడలకు పెద్ద ఎత్తున రోడ్లు ఇచ్చినటువంటి సందర్భం లోపట మరి ఈ నియోజకవర్గానికి సంబంధించిన మీ ప్రియతమ నాయకులు మా సత్యాన్ని ఎప్పుడూ నిత్యం ఒకటే, మా భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలకి ఏం మేలు చేయాలని చెప్పి మంత్రిగా నా దగ్గర కానీ పెద్దలు శ్రీధర్ బాబు గారి దగ్గర కానీ ఏదో ఒక కాగితం పట్టుకొని వస్తూ ఉంటాడు మా అన్న. మా అన్న ఈరోజు ఈ గిరిజన తండాలకు సంబంధించిన 434 కోట్ల పైచిలుకు రోడ్ల శంకుస్థాపనలో భాగంగా మరి అదనంగా ఇంకో 6 కోట్ల పైచిలుకు రోడ్లు కావాలంటుండు. నేను అన్నకు ఒక విషయం మనవి చేయదలుచుకున్నా, గౌరవ కలెక్టర్ గారు కూడా చెప్పదలుచుకున్నా, ఏదైతే ఈ నియోజకవర్గానికి సంబంధించిన లంబాడి తండాలు కానీ, గిరిజన వాడలు కానీ, ఆదివాసుల ప్రాంతానికి సంబంధించినటువంటి మారుమూల ప్రాంతాలకు నా శాఖ ద్వారా తప్పకుండా అన్న మీరు ఏది కోరితే అది పెద్ద ఎత్తున నిధులు ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి చెప్తున్నాను. ఎందుకంటే నా ప్రాంతానికి సంబంధించిన చాలామంది మీ నియోజకవర్గంలో ఉంటారు, మా అన్నలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు. ఇంత గొప్పగా ఉన్న నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా ఈ ప్రజలతో ఎన్నుకోబడ్డ నాయకుడిగా నా శాఖ ద్వారా పెద్ద ఎత్తున గిరిజనులకు సంబంధించిన రోడ్ల విషయంలో కానీ, గిరిజన యొక్క భవనాల విషయంలో కానీ నా యొక్క శక్తి కొద్దీ నా శాఖలో నిధులు కేటాయించేందుకు నేను యొక్క మీ ఏ ప్రతిపాదన ఇచ్చినా కూడా తప్పకుండా నేను కన్సల్ట్ చేస్తాను అనే విషయాన్ని కూడా మా మీడియా మిత్రుల ద్వారా మనవి చేసుకుంటూ, నేను ఎక్కువ మాట్లాడకుండా అన్ని విషయాలు కూడా మా సత్యన్న చెప్పిండు.
చాలా క్లుప్తంగా మాట్లాడిండు మా సత్తన్న. ఒక విషయం చెప్పదలుచుకున్న, ఈ ప్రాంతానికి సంబంధించిన మా మహిళా సోదరిమణులు, మా చెల్లెళ్ళు వచ్చిండ్రు, మా అక్కలు వచ్చిండ్రు, మా తల్లులు వచ్చిండ్రు, ఇక్కడ పెద్దలందరూ వచ్చిండ్రు. ఈరోజు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపట మహిళలకు అండగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపట మా మహిళా సోదరిమణులు ఆదుకోవాలని గొప్పగా ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి గారు రాబోయే రోజుల్లో మహిళా సంఘాల ద్వారా పెద్ద ఎత్తున ఆర్థికంగా వారు ఒక పెద్ద ఎత్తున ఒక స్థాయికి ఎదగాలని చెప్పేసి ఈరోజు మా మహిళా సంఘాలకు పెట్రోల్ బంక్ కేటాయించడం కానీ, మా మహిళా సంఘాల తరఫున సోలార్కు సంబంధించినటువంటి ప్రాజెక్టు నియామకం చేయడం కానీ అనేక గొప్ప కార్యక్రమాలు రూపకల్పన చేస్తున్న ముఖ్యమంత్రి గారికి మరి ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయం లోపట ఏదైతే మీ అందరికీ తెలిసి ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజల విషయం లోపట ఆ రోజు 2014 నుంచి 18, 18 నుంచి 23 వరకు మేమే రాజులం, మేమే మంత్రులం అని పరిపాలించిన వాళ్ళు ఏ రోజు పేదల కష్టాలు పట్టించుకోలే. ఏ ఒక్క రోజు కూడా ఒక ప్రజలకు సంబంధించినటువంటి ఒక రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి, పేదవాళ్ళకు సంబంధించిన మాట ఇచ్చిన మాట లోపల అమలు చేయని పరిస్థితి. ఆ రోజు ఏం మాట్లాడినా ఆ రోజు అధికారంలో ఉన్న వాళ్ళు ఈ రాష్ట్రంలో, మీ తెలంగాణ రాష్ట్రంలో మీ అధికారంలోకి వస్తే దళితులు ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, పేదవాళ్ళకు 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు, పేదవాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు. ఎవరైనా ఒక్కటన్నా పేదవాళ్ళకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ఇంత పెద్దగా వందలాది మంది మా సోదరిమణులు వారి మధ్యలో ఈరోజు 4 కోట్ల పైచిలకు తండాలకు సంబంధించిన రోడ్డు శంకుస్థాపన చేసుకుంటే ఈ గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించే విధంగా ఆ రోజు సంక్షేమ కార్యక్రమాల విషయంలో ఎన్నడన్నా పేదవాళ్ళకి సంబంధించిన ఒక రేషన్ కార్డు ఇవ్వడం కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక పెద్ద ఆలోచన చేసినారు. నేను పొద్దున్న లేచి ఏ భోజనం తింటా, సన్న బియ్యంతో అన్నం తింటా, నా బిడ్డ సన్న బియ్యంతో అన్నం తింటది, నా మనవరాలు సన్న బియ్యంతో అన్నం తింటది, నా యావత్ తెలంగాణ ప్రజలు కూడా సన్న బియ్యంతో ఎందుకు అన్నం తినద్దని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇలా అర్హత ఉన్న వాళ్ళందరికీ సన్న బియ్యం ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఇలా మన ప్రభుత్వం. ఏ రోజు మన పేదవాళ్ళ పక్షాన ఆలోచన చేయాలి. ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కానీ, రాష్ట్రంలో ఉన్న వారు కానీ, కేంద్రంలో ఉన్న వాళ్ళు కానీ ఎప్పుడు ఆలోచన చేయలే.